ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలై ఉంది. సో జూన్ 7వ తేదీలోపు తప్పనిసరిగా ఎవరైనా మీరు రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక రేషన్ కార్డు నుండి సభ్యులు తొలగించుట, సో దీన్ని అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ఈ అప్లికేషన్ అనేది ఎవరు దరఖాస్తు చేసుకోవడానికి, ఫిల్ చేయడానికి అర్హులను చూస్తే, మీ రేషన్ కార్డులో ఎవరైనా కానీ సభ్యులు ఉండి వాళ్ళు మరణించి ఉన్నట్లయితే వాళ్ళకు మాత్రమే ఈ అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. తప్పనిసరిగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ ఫిలప్ చేయడానికి అర్హులు. సో ఇక్కడ ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డు నెంబర్ అనేది, రైస్ కార్డు నెంబర్ అనేది రాయాలి. ఎవరైతే దరఖాస్తు చేస్తూ ఉన్నారో, అంటే ఒకవేళ కుటుంబ పెద్ద మరణించి ఉన్నట్లయితే వారి యొక్క భార్య కానీ పిల్లలు కానీ దరఖాస్తు చేయడానికి అర్హులు. సో భార్య పేరు మాత్రమే మీరు నమోదు చేసి ఆమెను దరఖాస్తుదారునిగా చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఆధార్ నెంబరు, దరఖాస్తుదారుని యొక్క పేరు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన తండ్రి పేరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. పుట్టిన తేదీ ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో అది మాత్రం రాయాలి. ఇక్కడ ఇంటి నెంబర్ ఉంటుంది, ఆ ఇంటి నెంబరు, నివాసం, అదేవిధంగా జిల్లా, అదేవిధంగా మండలం, గ్రామం మరియు మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా పనిచేస్తున్నటువంటివే రాయవలసి ఉంటుంది. సో ఇవి జాగ్రత్తగా మీరు ఫిలప్ చేయాలన్నమాట. ఒక్కొక్కటి జాగ్రత్తగా చూసుకొని ఫిలప్ చేయండి. ఏ చిన్న తప్పిదం కూడా చేయవద్దు. చేసినట్లయితే మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అర్హత అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకసారి టీ నెంబర్ జనరేట్ అయిన తర్వాత ఆ టీ నెంబర్ క్యాన్సిల్ అయ్యే వరకు మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఉండదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇలా మీరు ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకొని ఒక్కొక్కటిగా రాయవలసి ఉంటుంది. మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుండాలి. మీకు రాబోయే రోజుల్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే మీ అప్లికేషన్కి సంబంధించి మీకు అలర్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో కుటుంబ ఆదాయం మనకి 50,000, 60,000, 80,000 మ్యాక్సిమం రాసుకోవచ్చు. కుటుంబ వృత్తి అనేది మీరు ఏ పని చేస్తుంటారో ఆ వృత్తి అనేది రాయండి. ఇక మార్పు చేసిన కొత్త రైస్ కార్డు కావాల్సిన చిరునామా, అంటే మీరు ఏ సచివాలయ పరిధిలో అయితే ఉంటారో ఆ సచివాలయానికి సంబంధించి మీ రేషన్ కార్డు అయితే ఎక్కడ ఉంటుందో ఆ సచివాలయం పరిధికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అనేవి రాయాలి. సో జిల్లా, మండలం, ఆ సెక్రటరియట్ పేరు ఏదైతే ఉంటుందో సచివాలయం 1, 2 అని ఉంటుంది కదా, సో ఆ సచివాలయం 1 అనేది 2 అనేది ఆ యొక్క మండలానికి సంబంధించి సచివాలయం పేరు అనేది రాసి అక్కడ ఆ నెంబర్ అనేది వేయండి. ఏ వీధి అయితే ఉంటుందో మీ వీధి రాయండి. ఆ తర్వాత ఇంటి నెంబర్ అనేది వేయండి. ఇక్కడ కార్డు నుండి తొలగించవలసిన సభ్యుల వివరాలు అని ఉంది కదా, సో ఇక్కడ మాత్రం మీరు జాగ్రత్త వహించాలి. ఎవరైతే డెత్ సర్టిఫికేట్ కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే, వాళ్ళ పేరు మాత్రమే ఇక్కడ రాయవలసి ఉంటుంది. సో ఆ యొక్క డెత్ అయిన వారి యొక్క పేరు అనేది ఇక్కడ రాయండి జాగ్రత్తగా. ఆ తర్వాత కుటుంబం యజమానితో ఉన్న బంధుత్వం ఏంటనేది ఇక్కడ రాయవలసి ఉంటుంది. సో ఆ తర్వాత ఇక్కడ మరణించిన తేదీ అనేది మీకు డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ డెత్ సర్టిఫికేట్లో ఉండే డెత్ డేట్ అనేది రాయవలసి ఉంటుంది. ఇక వారి యొక్క మరణించిన వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మీరు రాయవలసి ఉంటుంది.
ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ పెట్టున్నారో వాళ్ళ యొక్క సంతకం అనేది చేయాలి. ఈ అప్లికేషన్తో పాటు మీరు జతపరచవలసినవి ఈ అప్లికేషను, సభ్యులందరి యొక్క జిరాక్స్ కార్డులు, మరణ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా ఉండాలి. డెత్ సర్టిఫికేట్ నుంచి మనం తీస్తున్నాం కాబట్టి ఇవి మీరు దగ్గర పెట్టుకోవాలి. ఇది సచివాలయంలో ఇచ్చినట్లయితే వాళ్ళు ఎంటర్ చేసిస్తారు. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఈ యొక్క అప్లికేషన్ ఎంటర్ చేసి టీ నెంబర్ అయితే వస్తుంది. ఆ టీ నెంబర్ని మీ దగ్గర ఉంచుకొని ఆ రేషన్ కార్డులో మిగిలిన వారు, అంటే చనిపోయిన వారు కాకుండా మిగిలిన వారు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వేలిముద్ర వేయాల్సి.